హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇంకా వింటర్ క్రాప్స్ అయిపోయినాక ఒక్కొక్కటి తీసి ఖాళీ చేసేసుకుని మళ్ళీ మనం కంపోస్ట్ మెథడ్లో లేయర్ బై లేయర్ ఎండు ఆకులు, కిచెన్ వేస్ట్లు, మట్టి లేయర్ చేసుకుని మళ్ళీ సమ్మర్ సీజన్ క్రాప్స్ పెట్టుకోవడానికి మెల్లమెల్లిగా ఒకసారే కాకుండా కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసామండి. సో ఇవాళ మేము చేసే ఈ సమ్మర్ గార్డెనింగ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా చూద్దురు కానీ, లైక్ ఎలాగ మట్టి అది మారుస్తున్నాము, ఎలా సెట్ చేస్తున్నాము, పాతవి తీసేసి ఇవన్నీ కూడా. అండ్ నేను అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా నేను ఫాలో అవుతున్న కంపోస్టింగ్ మెథడ్ అంటే మొక్కల్ని పెంచటము, అట్ the same time అదే బ్యాగ్లో కింద కంపోస్ట్ చేయటము, రెండు ఒకసారి అవుతున్నాయండి. అండ్ ఈ మెథడ్ ఫాలో అవటం వల్ల మీరు నా హార్వెస్టర్ ఎలాగా చూస్తున్నారు, రిజల్ట్స్ ఎలా ఉంటున్నాయో, గ్రోయింగ్ రిజల్ట్స్ చాలా అమేజింగ్గా ఉంటున్నాయండి. చాలా ఎక్కువ ఈల్డ్స్ వస్తున్నాయి. ఈ ప్రాసెస్లో నేను ఇంకా అడిషనల్గా వాటికి ఫర్టిలైజ్ చేయాల్సిన పని ఏమి ఉండట్లేదు. అంటే ఇంకా వాటి గురించి ఇంకా ఆలోచన అనేది అవసరం ఉండట్లేదండి బలానికి సంబంధించి. అలాగే బలం సరిపోతుంది. ఇంకా నేను నోటీస్ చేసింది ఏంటంటే, ఇది 4-5 ఏళ్ళ నుంచి ఫాలో అవుతున్నాను. మీకు ప్రతి ఇయర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటున్నాను. ప్రతిసారి నేను సెట్ చేసినప్పుడల్లా మీకు చెప్తున్నాను, మీలో కూడా ఫాలో అవుతున్నారు. నేను అబ్జర్వ్ చేసిన ఇంకో విషయం ఏంటంటే, వీటికి ఎప్పుడన్నా ఏదైనా జబ్బులు వచ్చినా తొందరగా వాటి నుండి తేరుకుంటున్నాయి. జబ్బులు రానే రావట్లేదు. ఒకవేళ ఏమన్నా వచ్చినా కూడా అదే ఇప్పుడు సీజనల్గా వచ్చినవి అంటే మిల్డ్యూస్ అలాంటివి, లేకపోతే ఏమైనా పెస్ట్లు వచ్చినాయి అనుకోండి, ఏమైనా పురుగులు అవి ఆశించినా అవి ఇంక మొక్క చచ్చిపోకుండా తొందరగా బౌన్స్ బ్యాక్, అంటే ఈ లోపల మనం ఏమన్నా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే అవి చాలా ఫాస్ట్గా క్విక్గా రెస్పాండ్ అయ్యి మళ్ళీ వాటంతట అవే రెసిస్టెన్స్ బిల్డప్ చేసుకుని చాలా బాగా థ్రైవ్ అవుతుంది. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే container gardening and especially terrace గార్డెనింగ్కి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కొంతమంది కొన్ని డౌట్స్ ఉండొచ్చు, కంపోస్టింగ్ చేసినప్పుడు వేడి అది వస్తుందని. సో 1 వీక్ 10 డేస్ గ్యాప్ ఇచ్చుకుని మనం వెంటనే విత్తనాలు పెట్టేసుకోవచ్చు. మీకు ఫాస్ట్గా రావాలంటే ఆకుకూరలు పెట్టుకుంటారు, పాదులు ఇవన్నీ చూస్తున్నారా, ఇప్పుడున్న పాదులు కూడా అలా సెట్ చేసుకుని పెట్టుకున్నవే. ఓకే, సో ఇవాళ మళ్ళీ ఇవాళ మేము చేసే పనులు కూడా మీకు అప్డేట్ చేయబోతున్నాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఈ డ్రమ్ నిండా కూరగాయ తొక్కులు, తర్వాత గార్డెన్ తుడిచిన తొక్కులు ఫుల్గా ఫిల్ చేస్తామండి. ఇప్పుడు ఈ ఖాళీ కూడా వేరే కుండీలు వేసాము. అండ్ ఇది చూసారా మాయిశ్చర్, అండ్ ఇందులో కొంచెం వేడి కూడా ఏమన్నా అయ్యి తయారయ్యి వచ్చేది కూడా ప్రాసెస్ స్టార్ట్ అయిందనుకోండి, మొక్కలు ఎఫెక్ట్ అవ్వని ఇలాగా కలెక్ట్ చేయడం జరిగింది. అంటే అప్పుడు మనకి వింటర్ వెజిటేబుల్స్ అన్నీ బ్యాగ్స్ నిండా ఉన్నాయి కదా, సో ఖాళీ లేదు. మళ్ళీ సమ్మర్ వెజిటేబుల్ సీడ్స్ పెట్టుకున్నప్పుడు మట్టి మార్చాలి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వాడతాం మేము. ఓకే, అండ్ ఇక్కడ చూడండి తడిగా ఉంది, కూరగాయ తొక్కులు అవి ఉన్నాయి. సో మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. చక్కగా ముందు నుంచే మనం అది ఇది అన్నీ కలిపేసుకున్నాము. ఓకే, సో ఇవి వాడబోతున్నాం అన్నీ ఇంచుమించు అన్నీ పాత మొక్కలు కూడా మళ్ళీ మొక్కలతో సహా అన్నీ ఇంకొకసారి ఆ పాత మట్టి తీసేసి వీటితో పాటు కొంచెం కొంచెం కలిపి సాయిల్ పాత కుండీల్లో మరి కంపాక్ట్గా ఉంటుంది కదా, అప్పుడు ఈ మెథడ్ వాడలేదు మనం. సో వెజిటేబుల్ మొక్కలకైతే వాడతాం కానీ ఫ్రూట్ ట్రీస్ కానీ లేకపోతే టెంపరీ కాకుండా పర్మనెంట్గా వేసుకున్నవన్నీ ఫస్ట్లో వేసుకున్న కుండీలే కదండి. అండ్ ఇదంతా మట్టి వాసన వస్తుంది. ఓకే, ఈ మళ్ళీ అంటుని మేము పాత సాయిల్ మార్చేసి కింద కొంచెం తుక్కులేసి మళ్ళీ ఆ మట్టి పెట్టి మళ్ళీ చూడండి ఎలా వేస్తున్నాం. సరిపెట్టే పద్మ మట్టి వేసేద్దాం. అదిగో మళ్ళీ లైట్గా నొక్కకుండా, నొక్కకూడదు పని రాదా, పై పైన వేస్తే కొంచెం సెట్ అవుతుంది అన్నమాట.
తీయను మళ్ళీ.
ఇదిగో ఇలాగా హాఫ్ తయారైన కంపోస్ట్ డ్రమ్లోది చూసారా ఎంత వాడేసామో, సగం వాడేసాము. అండ్ కింద ఉన్నది తడి తడిగా ఉంది. ఈ కూరగాయ తొక్కులు అన్నీ వేస్తున్నాం కదా, కింద నుంచి కంపోస్ట్ అవుతుంది. ఎగ్ షెల్స్ అన్నీ చూస్తున్నారు కదా, చాలా బరువుగా కూడా ఉందండి. ఓకే, ఇవి ఇప్పుడు సాయిల్ మిక్స్ చేయడానికి లేయర్ మెథడ్లో మేము పాత మట్టితో పాటు మధ్య మధ్యలో ఇవి వేయబోతున్నాం. బాగా పండిపోయిన టమాటోలు కుళ్ళిపోయినట్టు అయిపోతే ఇందులో వేసేసాను. చూడండి ఎంత నారో చూసారా, ఒక టమాటాలో ఇన్ని మొక్కలు వస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు సీజన్ అయిపోయింది. ఇవి దేశీ కాశీ టమాటో వెరైటీ అండి. ఓకే, ఇప్పుడు మనకి యూజ్ లేదు. ఈ సాయిల్ని ఈ సీజన్కి మళ్ళీ మనం కొంచెం అమెండ్మెంట్ చేసుకుని వాడాలి. సాకి తుమ్ముతావేంటే సాకి, ఎందుకు తుమ్మావు? ఓకే, ఇది కూడా కంపోస్ట్ బ్యాగేనండి. కూరగాయలు అవి ఎక్కువ వేసింది, నేను ఒక చేత్తో తీస్తున్నాను. సో ఇవాళ ఈ వీడియో ఇలాగే ఉంటుంది. ఓకే, చెరుకులు అవి వేసినట్టున్నాను చూసారా, ఇదిగో ఇంకా సగమే అయినాయి, మళ్ళీ అందులో వేసేయచ్చు. అండ్ ఇదిగో
మట్టి అయినది.
కొంచెం ఏ పద్మ అడుగునే. ఇది మళ్ళీ అంట్లు ప్రూన్ చేసాము, సగం పైన వేసేసాము నిన్న వేసిన వాటిలో. సో ఇవి కూడా వాడుకుంటే మనకి పుల్లలు పుల్లల కింద చక్కగా ఉంటుంది. కొంచెం ఏ పద్మ, ఇది కూడా వేద్దాం. ఓకే, కొంచెం మట్టేసి. ఇందులో అసలు మేము ఇంకేం కలపలేదండి, మెన్యూర్ కూడా లేదు ఇప్పుడు ప్రెసెంట్. తెప్పించాలి, ఫామ్లో తెప్పించుకుని తర్వాత ఇక్కడికి గోను సంచులతో తెచ్చుకోవాలన్నమాట. సో ఈ లోపల ఈ మెథడ్ కొంచెం అవుతుంది కదా అని కొన్నాళ్ళు వదిలేస్తే మనం విత్తనాలు పెట్టిన టైంకి ఆ వేడి అది పోతుంది. ఓకే, ఇప్పుడు చూసారా, వేస్ట్ చేయకుండా ఈ ప్రాసెస్ కంటిన్యూ అవటానికి డ్రమ్లో వేసాము. సో ఇది కూడా సగం సగం అయిపోయింది, సగం తయారైపోయింది చూసారా. సో ఇలాగా సగం యాక్చువల్లీ బ్యాగుల్లో తయారవుతుంది. మనం ముందే మొదలు పెట్టాం కాబట్టి ప్రిపరేషన్స్ ఎక్కువ టైం పడుతుంది. ఒక వారం రోజుల లోపల నేను విత్తనాలు పెట్టేసుకోవచ్చు. ఓకే, అండ్ చాలామందికి డౌట్స్ వస్తున్నాయి, వేడి వస్తుంది కదా ఈ ప్రాసెస్లో, ఇది అసలు యాక్చువల్లీ వర్క్ చేస్తుందా లేదా అని. ఇది నాకైతే వర్క్ చేస్తుందండి. పద్మ ఇది ఇలా పెట్టు, అలా అది కోలగా వచ్చేస్తుంది బ్యాగ్. ఓకే, ఇది ఈ మెథడ్లోనే నేను ట్రై చేస్తున్నాను కదండి. రిజల్ట్స్ అయితే వెరీ అమేజింగ్ అండి. ఫామ్ కన్నా మనకి ఇక్కడే అబండెంట్గా వస్తున్నాయి చూసారు కదా, చాలా ఎక్కువ ఈల్డ్స్ వస్తున్నాయి. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇవి పెడదాం, ఇగో కొబ్బరి చిప్పలు ఇవన్నీ. పైన మట్టి అవి కలిపేసుకుని వేసుకుందాం. యాక్చువల్లీ ఇందులో మనం ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటివి వేసుకున్నాం అనుకోండి, వీటిల్లో మంచి బ్యాక్టీరియా, మంచి ఇవి ఫంగస్లు అవి తయారవటానికి హెల్ప్ అవుతుంది. చాలులే, ఇంకో దాంట్లో వేద్దాం. మట్టేసి కొంచెం సూడోమోనాస్, ట్రైకోడర్మా వేస్తున్నాము. ఆ ప్రాసెస్ ప్రాపర్గా వాసన రాకుండా, ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉండటానికి. ఓకే, మనం కంపోస్ట్ చేసేటప్పుడు కూడా మధ్య మధ్యలో చల్లుతామండి. బయో ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడుతున్నాను. మామూలు ఫర్టిలైజర్స్ అంటే ఇప్పుడు మనం ఈ కంపోస్ట్ ప్రాసెస్లో గ్రో చేస్తున్నాం కాబట్టి అందులో మంచి బ్యాక్టీరియా అండ్ ఫంగస్ తయారవటానికి, లేకపోతే మనం ప్లాంట్స్కి యూస్ఫుల్గా ఉన్నవి మనం కల్చర్ చేయటానికి కంపోస్ట్లో ఇవి మనం బయో ఫర్టిలైజర్స్ యూజ్ చేసామంటే సరిపోద్ది. మీరు చూస్తున్నారు కదా, అడిషనల్గా పెద్ద ఎక్కువ నేనేమి ఫర్టిలైజ్ చేయట్లేదు, చాలు. కొంచెం నీళ్ళు వేసామనుకోండి అది అణిగిపోయి సగం క్వాంటిటీకి వచ్చేస్తుంది. బ్యాగ్ లూజ్ చేయవద్దు.
పైకను. ఓకే, ఇది లాస్ట్ సీజన్లో పెట్టిన మట్టి చూడండి ఎంత బాగుందో అసలు. నాకు టెక్స్చర్ చాలా మెత్తగా అండ్ చూడండి మాయిశ్చర్ హోల్డ్ చేసుకునే హ్యూమస్ కంటెంట్ ఎంత ఉందో. ఓకే, హ్యూమిక్ యాసిడ్ ఫామ్ అయ్యి చక్కగా మొక్కలు బాగా ఫర్టిలైజ్ చేస్తుందండి ఈ కంపోస్ట్ మెథడ్లో. ఓకే, ఇక్కడ పచ్చిమిరపకాయ మొక్క కాస్తుంది, ఇది ఉంది. ఇక్కడ ఎయిర్ పొటాటోస్ అవి వేసాం కదా, తీసేయాలి. ఇప్పుడు జాగ్రత్తగా దీన్ని కదపకుండా రూట్స్ వేరే దాంట్లో వేసుకునేటట్టు ఇది ఖాళీ చేయాలి, బ్యాగ్ చేస్తాం. ఇది air potatoes bag. So air potatoes కింద కూడా ట్యూబర్ తయారవుద్దని చెప్తాను కదా నేను. చూడండి వేర్లు. ఇదిగోండి పర్పుల్ కలర్ ఎయిర్ పొటాటో కింద ట్యూబర్. చూడు పద్మ, ఇంకోటి ఉందేమో. అదిగోండి మామూలు ఎయిర్ పొటాటో కింద ట్యూబరు. ఇది వైలెట్ కలర్ ఎయిర్ పొటాటో నున్నగా ఉంది కదా అది. ఇదేమో మనకి కొంచెం రఫ్ సర్ఫేస్ ఉండి మామూలు పొటాటోస్ లాగా ఉండే ఎయిర్ పొటాటో. ఇది ప్లెయిన్ ఎయిర్ పొటాటో. ఓకే, ఇవి మళ్ళీ నాటుకున్నాం అంటే మళ్ళీ మనకి సీజన్లో వచ్చేస్తాయి. దుంపలు కాదు, ఇలాగ గాలి దుంపలు వస్తున్నాయి కదా పద్మ, అవి. ఓకే, ఇప్పుడు మళ్ళీ పెట్టేసుకున్నారా. మళ్ళీ కంపోస్ట్ వేసాము. కంపోస్ట్ వేసినాక మట్టి తర్వాత ఇంకా కొంచెం ఉంది కదా అది కూడా వేసేసి చాలు పద్మ, ఇది వేసేద్దాం. ఓకే, సో ఈ బ్యాగ్స్ అన్నీ కూడా ఇలాగా ఒకసారి కాకుండా ఈసారి కొంచెం కొంచెంగా పెట్టుకుంటున్నాం అండి. ఒకసారి అంటే ఓపికలు ఉండట్లేదు ఈ పద్మ వాళ్ళకిను మాకు కూడా. ఒకే రోజు పనిలాగా కాకుండా రోజు కొంచెం 2-3 బ్యాగ్స్ లాగా అరేంజ్ చేసుకుంటున్నాం. ఒక బ్యాగ్ సెట్ చేసాము కంపోస్ట్ చేయడానికి. దీనికి స్టాండ్లు కూడా ఉన్నాయండి. ఓకే, సో ఇది ఇక్కడ అండ్ ఇవి చాలా బాగా పనిచేస్తున్నాయండి వీటికి. అండ్ ఈ పైన కూడా మళ్ళీ పందిర్లాగా కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది వేసినాక ఫిక్స్ చేస్తాను. సో అడుగున ముందు ఒక మట్టి లేయర్ మేము ఏం చేసామంటే కింద ఒక డ్రమ్లో ఫిల్ చేసేసుకున్నాము. ఇదంతా అవ్వటానికి ఇంకా టైం పడుతుందని ఖాళీ లేకుండా లైక్ ఇంకా చిన్న చిన్న వాటిలో ఎందుకని పెద్ద డ్రమ్ ఒకటి ఉంది కదా మనకి, దాంట్లోనే ఇంట్లో నుండి తెచ్చిన తడి చెత్త, గార్డెన్ పొడి చెత్త, మధ్య మధ్యలో ఖాళీ చేసిన కుండీల్లో మట్టి, సో that composting తొందరగా అవుతుందండి. మట్టి యూజ్ చేసుకుంటే ప్రాసెస్ చాలా బాగా పనిచేస్తుంది. సో కింద ఆల్రెడీ అవుతున్నది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ వేసేద్దాం పద్మ. ఓకే, ఎండు పుల్లలు ఉండు, ఇక్కడ పుల్లలు ఉండాలంటాదా? ఉండు ఉండు ఉండు, పట్టుకొచ్చేయి.
వేసినా?
మట్టి కాదు, ఇది పట్టురా, పుల్లలు పట్టురాయి.
పుల్లలో ఉన్న మట్టి ఉన్నా.
ముందు పుల్లలు పట్టుకొచ్చి. ఇక్కడ పుల్లలు ఇంకా ఇరక్కొట్టుకుని ఉంటే ఇంకా బాగుంటుంది. అణిగిపోతాయిలేండి మెల్లిగా, మెత్తగా అయిపోయి. ఓకే,
వేసింది.
కన్నాలు ఉన్నాయి ఆల్రెడీ. ఏది మట్టి ఉందా? కూరగాయలు ఇవి.
మొన్న ఎత్తాం కదా మట్టి.
అదే అదే అది.
ఇదే.
ఓకే, ఇది కంపోస్ట్ అవుతు ఉన్నదే. ఇంకోటి పట్టరా. ఇది కింద కిచెన్ వేస్ట్ అండి. ఓకే, ఇంకా అప్పుడు తెచ్చాం కదా పద్మ, వేసే ఎండాకులు
వేసాను.
ఏంటి పుల్లలు, ఇవి ముందు వేయాల్సింది పుల్లలు. ఇవి మళ్ళీ కొమ్మలు అవి కట్ చేసామండి ఇక్కడ. ఓకే, ప్రూన్ చేసాము పువ్వులు ఎక్కువ పూయటానికి. సో అవి. అండ్ ఇప్పుడు నేను దీని అప్డేట్ కూడా ఇస్తాను. ఇప్పుడు ఇది ఇలా వేసాం కదా, దీంట్లో మొక్కలు ఎలా పెరుగుతాయో చూడండి ఇప్పుడు మీరే.
గోంతోటి వేసేద్దాం.
అది వాటరింగ్ చేసాము, తడి ఎక్కువైపోయింది. సో ఇదిగోండి ఇలాగా సెట్ చేసాము. డ్రమ్కి హోల్స్ లేవు యాక్చువల్లీ, కొంచెం చూసుకుంటూనే వేసాం కానీ కొంచెం నీరు ఎక్కువ ఉంది. సో ఇది కొంచెం డ్రై అయినాక నేను మళ్ళీ మొక్కలు వేయటం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూసారంటే ఇది ఆల్మోస్ట్ మీకు తయారైపోయిన కంపోస్టే. కన్సిస్టెన్సీ కొంచెం వెట్గా ఉంది కానీ లేకపోతే ఇప్పుడు మనం ఇది ఆరిపోయినాక నేను ఇప్పుడు డైరెక్ట్గా కూడా మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మేము కింద ఈ డ్రమ్లో ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఆల్రెడీ 2 మంత్స్ దగ్గరికి అయ్యిందండి. ఇది అడుగును మట్టి. ఏంటి ఎక్కడికి నా బురద, నువ్వు మళ్ళీ నా చీర చూడు, నేనే రాసేసుకున్నాను. వెళ్ళిపోదాం ఉండు, వెళ్ళిపోదాం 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 వెళ్ళిపోదాం. డర్టీ డర్టీగా ఉన్నాను సాకి, నీ కాళ్ళన్నీ చూడు. ఓకే అండి. అండ్ ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా ఏ రోజు చేసుకున్న పనులు ఆ రోజు మేము సాకి కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. మేము ఏ పని చేసినా సాకి పక్క నుండి అన్నీ చేపిస్తుంది. మొక్కలు వేస్తున్నాం కదా, చెప్తున్నాను ఉండు, మరి బ్యాడ్ గర్ల్ అంటారు లేకపోతే గుడ్ గర్లా ఉండు, స్టే. ఓకే, సో కొంచెం కొంచెం ఏ రోజు చేసుకున్నవన్నీ కూడా కలిపేసి ఈ వీడియోలో పెడతానండి. ఓకే, అండ్ ప్రతిసారి ఇదే ఫాలో అవుతున్నాం అండి. లాస్ట్ జూలైలో మనం ఇక్కడ మన కింద నుంచి పైకి పాకిన పూల తీగలు ఉన్నాయి కదా, గార్లిక్ వైన్ను ఇంకొకటి రాధా మనోహర్, అవన్నీ ఆ పుల్లలతో ఇక్కడ ఈ గార్డెన్ అంతా సెట్ చేస్తాం. మీకు గుర్తే ఉంటుంది. ఒకవేళ కొత్త ఫాలోవర్స్ అయితే పాత వీడియోస్ చూడండి. ఇక్కడ మీకు కనపడుతున్న బ్యాగ్స్ ఉన్నాయి కదండి, పెద్ద పెద్ద బ్యాగ్స్ అన్నీ ఒకసారి చూపించే మనీషాంత్. ఇవన్నీ కూడా ఆ పుల్లలతో సెట్ చేసుకున్నదేనండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఎంతెంత పెద్ద బ్యాగ్స్ ఉన్నాయో. సో ఈ సీజన్లో ఆ కంపోస్ట్లో ఎంత బాగా మనకి టమాటోస్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న కూరగాయలన్నీ కూడా అందులోనే పెరిగినాయండి. చూడండి ఇప్పుడు చూడండి ఎంత మంచి మట్టి తయారైపోయిందో చూడండి. అండ్ ఎర్త్ వార్మ్స్ కూడా చక్కగా ఏరేషన్ అది బాగుంటుందండి. అండ్ ఇక్కడ ఇవన్నీ ఈ బ్యాగులన్నీ చూడండి, అక్కడ పెద్ద బ్యాగ్ ఉంది, ఇవన్నీ కూడా అలా సెట్ చేసుకున్నదే. ఈ బ్యాగ్ చూసారా, టమాటోలు కాస్తూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ పెద్ద బ్యాగ్లో టమాటోస్ చూడండి, ఆ బలానికి ఈ కిందకి ఒరిగిపోయింది. పెద్ద పెద్ద కాసి టమాటోస్, దేశవాళీ కాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. అండ్ ఇది ఆల్రెడీ ఈ మట్టి తీసేసి మళ్ళీ నిన్న మొన్న మేము, నిన్న మొన్న కూడా కాదులేండి, వారం అయ్యి ఉన్నట్టుంది. ఇక్కడ నేను విత్తనాలు కూడా వెంటనే ఇది సెట్ చేసిన వెంటనే జినియాస్ వేసాను. ఈ జినియా విత్తనాలు తీసి వేస్తాను కదా, ఈ రాగానే మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ ఇదిగోండి. సో ఇలాగా ఈ మెథడ్ చాలా బాగా ప్రూవ్ అవుతుందండి నాకు. మీరు కూడా ఇది ఫాలో అయ్యి మంచి రిజల్ట్స్ తెచ్చుకుని మీ ఇంటెల్లపాది మంచి ఆర్గానిక్ ఫుడ్ తింటారని నా ఆశ మాట. సో ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు ఆకులు చూసారా, ఆకులు రాలే కాలం, బోల్డ్ అంత తుక్కు ఉంటుంది గార్డెన్లో, ఇంట్లో మన కిచెన్ వేస్ట్ కూడా అబండెంట్గానే ఉంటుంది. సో ఇవన్నీ చక్కగా లేయర్ బై లేయర్, మట్టి మాత్రం మధ్య మధ్యలో మిక్స్ చేయటం మానకండి, ఎందుకంటే ఆ మట్టి వల్ల తొందరగా అయిపోద్ది ప్రాసెస్. మామూలుగా only wet and dry waste చేస్తే 3 నెలలు అలా పడుతుంది. హాట్ టెంపరేచర్స్ ఉన్నప్పుడు ఇంకా ఫాస్ట్ అవుతుంది. వింటర్స్ అండ్ రైనీ సీజన్లో స్లోగా ఉంటుంది ప్రాసెస్. అదే మట్టి మనం వాడామనుకోండి, నెల రోజుల్లో అసలు దాని ఫామ్ అంతా మారిపోతుందండి. అండ్ ఇలా డైరెక్ట్గా చేసుకునేటప్పుడు లేయర్ బై లేయర్ ఆల్రెడీ చేశాను వీడియోస్, మళ్ళీ మళ్ళీ చెప్తే మీరు బోర్ అవుతారేమో కానీ ఫస్ట్ కింద లేయర్ మట్టి వేయండి, తర్వాత ఎండు ఆకులు, ఎండు తుక్కులు, పుల్లలు, మళ్ళీ కిచెన్ వేస్ట్, మళ్ళీ మట్టి ఎండువి, మళ్ళీ కూరగాయ తొక్కులు. పైకి వచ్చే లేయర్ మాత్రం పైన వచ్చేసేది మీరు ఒక 5-6 ఇంచుల మట్టితో ఫిల్ చేసుకుని అప్పుడు ఒక వారం రోజులు ఆగినాక ఏదన్నా ఆకుకూర విత్తనాలు వేస్తారు అనుకోండి, ఈ ఆకుకూర మీరు 4-5 వారాల్లో హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. కింద మట్టి రెడీ అయిపోతుంది. ఆ నెల నెలన్నర తర్వాత మీరు ఇంకా డైరెక్ట్గా అందులో పాదులు ఏమైనా పెట్టేసుకోవచ్చండి. ఓకే, లేకపోతే ఇప్పుడు ఇలా మేము ఇంకా మనకి ఏం కుండీలు అవి ఖాళీ లేవు, ఇవి ఖాళీ చేసినాక వేసుకోవాలంటే ఏదన్నా ఒక పెద్ద బ్యాగో గోను సంచిలోని అన్నీ వేసేసి లేయర్ బై లేయర్ వేసేసి అది ఆల్రెడీ కింద ప్రాసెస్ అవుతూ ఉంటుంది కదా, అలా తయారైంది. ఇప్పుడు ఎలా మనం వేసాం అలాంటి దాంట్లో అయితే మీరు 2-3 రోజుల్లోనే డైరెక్ట్గా విత్తనాలు పెట్టేసుకోవచ్చు. సో టైం అస్సలు వేస్ట్ చేయకుండా చక్కగా సమ్మర్ సీడ్స్ అన్నీ కూడా మీరు ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. దోసకాయలు, బీరకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, బెండకాయలు, వంకాయలు, మెలన్స్ అన్నీ కూడా చక్కగా పండుతాయండి. సో బాగా టు the fullest పెంచుకుని ఎంజాయ్ చేయండి. ఓకే, బ్యాగ్ మొన్న తీసేసి గాలి దుంపలు అవి తీసేసి వేయడం చూపించాను కదండి, కలపడం. దాని తర్వాత ఇమ్మీడియట్గా నేను పొనగంట ఆకు పెట్టేశానండి. చూడండి ఎంత బాగా నాటుకుపోయిందో. సో అసలు మనకి టైం ఏం వేస్ట్ అవుతుంది. అండ్ ఇదంతా కంపోస్ట్ కాబట్టి చాలా బాగా పెరుగుతాయండి. నైట్రోజన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది మనకి. NPK, nitrogen, phosphorus, potassium to considerable క్వాంటిటీస్లో ఉంటాయి. అడిషనల్గా ఇది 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 ఇవ్వాలి అనే అవసరం ఉండదు, మనకి తెలియకపోయినా పర్వాలేదు. సో అన్నీ కూడా అందులోనే ఉంటాయి అన్నమాట. అంటే ఒకటే గుర్తుంచుకోండి, మనం అడవుల్లో కానీ ఏదైనా ఖాళీ ప్లేసెస్లో ఆకులు ఎలాగ రాలిపోయి మళ్ళీ మట్టిలో కలిసి మళ్ళీ ఫర్టిలైజ్ చేసి బలాన్ని ఇస్తాయో సేమ్ అదే మనం ఇక్కడ అప్లై చేస్తున్నాం కుండీల్లో. నేచర్లోది ఆ థియరీ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ అప్లై చేస్తున్నాం అన్నమాట. సో ఎవరు కేర్ తీసుకోరు అలాంటి ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో ఉన్న మొక్కల్ని, సేమ్ థింగ్ వాటిని అవి చూసుకోగలరు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.